తీర్చుకోనా?
మా ఫోన్ ఇస్తే కొట్ట నేను తీసు కొట్టే నేను తీసు.
నువ్వు టీచరా?
నేను.
నువ్వా? ఓకే.
మా పాప చూడు, ఆ పాప ఉన్నాయి. అంటే పాప చూడు ఉన్నాయి.
స్కూల్లో ఉన్నాయా?
ఉన్నాయి.
నువ్వు టీచర్వా ఇప్పుడు?
అప్పటైతే బాగుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే మార్నింగ్ లేవగానే బయటకు వచ్చి చూసేసరికి వర్షంగా ఉందన్నమాట. మనకి 23rd అట్లా అల్పపీడనము అని న్యూస్లో చెప్తున్నారు కదా, ఆ ఎఫెక్ట్ అయితే ఇలా క్లైమేట్ ఉందన్నమాట. ఇక్కడ ఇంతకుముందు ఈ బిల్డింగ్ కానీ లేకపోయినట్లయితే డైరెక్ట్గా సూర్యుడు మా ఇంట్లో 3 రూమ్స్ వరకు మార్నింగ్ డోర్ తీయంగానే వచ్చేసేది అనమాట. కానీ ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టడం వల్ల ఆ వెలుతురు లేదు, ఇంకా కొంచెం చీకటిగా అనిపిస్తుంది అనమాట వంటగది అదంతా. ఇక మార్నింగే లేవటం నేనైతే ఇక్కడ ఇటువైపు అంటే వెస్ట్ సైడ్ మాకు వాకిలు ఉంటుంది కదండి, అటైతే ముగ్గు పెట్టేశాను అనమాట. ఇక వర్షం వచ్చి ఇలా వచ్చిందనమాట. అటు ఇటు నీళ్ళు వస్తుంది, మధ్యలో అయితే ముగ్గు పెట్టేస్తాను. సో ముగ్గు అయితే ఏం తడవలేదు. ఫస్ట్ పాప స్కూల్కి ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళకముందే ఇటువైపు అయితే ముగ్గు పెట్టేస్తాను. వాకిలి ముందు ముగ్గు పెట్టేస్తాను, ఉత్తరం సైడ్ కూడా పెడతానన్నమాట. అయితే ఈ వాటర్ దార ఇటువైపే కాబట్టి ఇక్కడైతే ముగ్గు పోయింది. ఇక ఎటు వాషింగ్ మిషన్కి ఈరోజు బట్టలు వేయాలి కదా, వాటర్ అన్నీ వచ్చేస్తాయి. సో అంత పని అయిపోయిన తర్వాత ఒక 2 చిన్న ముగ్గులు అలా వేయొచ్చు అనుకున్నాను.
చెప్పి చేస్తున్నావా?
ఇక వంటగదిలోకి వచ్చి చూసేసరికి ఆల్రెడీ చపాతీ పిండి అయితే నేను నానపెట్టేసి పెట్టాను, కలిపి పెట్టే.
అంతే అయిపోయిందా?
ఇక మా పాప చెప్పి చేస్తాను అని చెప్పి ఇలా కూర్చుందనమాట. మార్నింగ్ నేను లేవటమే లేచేస్తుందండి. పక్కన ఎవ్వరు అంటే బెడ్ మీద ఎవ్వరు లేకపోయేసరికి లేచి కూర్చుంటుంది. కాసేపు పడుకో అని అంటే కూడా పడుకోదన్నమాట. కొంచెం టైం లేనప్పుడు చపాతీలు బాగా ప్రెస్ చేసి ఒత్తుతానన్నమాట, దానివల్ల మెత్తగా ఉంటాయి. ఒకవేళ ఎక్కువ టైం ఉంది మనకి కొంచెం టిఫిన్ చేయొచ్చు అన్న టైంలో అయితే కాసేపు కలిపేసేసి నానపెట్టేసి మూత పెట్టేసామనుకోండి ఇంకా మెత్తగా వస్తాయి. అసలు ఇప్పుడు టైం ఎక్కువ ఏమీ లేదు, వెంటనే చపాతీలు చేసేయాలన్నమాట. అందుకనే ఎక్కువసేపు అయితే ఇలా కలిపేస్తున్నాను, ప్రెషర్ పెట్టి మరీ కలుపుతున్నాను అనమాట. ఇక నేనైతే ములక్కాయలు పాలు పోసి వండేస్తున్నాను.
చాలామంది ములక్కాయలు పాలు పోసి వండుతారా అని అనుకుంటారు. పాలు పోసి ఎక్కువ మా ఇంట్లో ములక్కాయలు పాలు పోస్తేనే వండితే తింటారనమాట. ఇక పాపని స్కూల్కి అయితే పంపించేశాను. లంచ్ బాక్స్ పెట్టడం కూడా అయిపోయింది. చపాతీలో కర్రీ వచ్చేసి స్ప్రౌట్స్ కర్రీ లాగా చేశాను అనమాట. ఇక రైస్లోకి వచ్చేసి ములక్కాయ కర్రీ ఉంది. ఇంకా పెరుగు ఇచ్చేసి లంచ్ బాక్సులు పెట్టి హస్బెండ్ ఇంకా జాబ్కి వెళ్ళారు, పాప ఏమో స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక నేనైతే టిఫిన్ చేసేసాను. నేను కూడా చపాతీ తినేసి చిన్నగా పని స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఇదే పని ఉంటుంది కానీ మనం చేసేదాన్ని బట్టి, అంటే మనకి కొంచెం ఒకరోజు చేస్తాము ఒకరోజు చేయము కదా, అలా అయితే నేను డే బై డే మాపైతే పెట్టేస్తానన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి డైలీ రొటీన్. అయితే నేను ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడతాను. యూట్యూబ్లో videos పెట్టంగానే నా మనీ వచ్చేస్తాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అసలు యూట్యూబ్లో మనీ రావాలి అంటే దాని ముందు హార్డ్ వర్క్ కానీ చాలా ఉంటుంది. ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ ఎంతో కొంత కూసంత అయినా లక్ ఉండాలి అని కూడా అంటారనమాట. యూట్యూబ్లో వీడియోలు పెట్టడం అంత ఈజీ కాదండి, అది చాలా కష్టము. నేను స్టార్ట్ చేసే ముందు ఇంట్లోనే ఉంటున్నాను కదా, అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా చేద్దాము అన్నట్టుగా స్టార్ట్ చేశాను. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత అది డైలీ మనం videos షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి, ఇదంతా మనకి పెద్ద తలకాయ నొప్పిలా అనిపిస్తుంది. కానీ ఎంతో కొంత కష్టపడితేనే మనకి మీ ఇంట్లో ఉండి మనం కూడా ఒక రూపాయి earn చేసుకోగలుగుతాము అని ఒక ఆశతోనే ఇంత హార్డ్ వర్క్ అయినా కానీ మనం చేస్తూ ఉంటామన్నమాట. ఒక్కొక్కసారి నాకే విసుగొచ్చేస్తుంది, ఎందుకు ఇలా వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ ఉండరు, ఇంత టైం వేస్టా, అవసరమా, చేసుకునే పని వెంటనే చేసేస్తే పోయిద్ది కదా, కెమెరా మార్చి ట్రైపాడ్ సెట్ చేసుకొని ఇవంతా ఎందుకు అనిపించేస్తుంది. కానీ ప్రస్తుతానికైతే మనం బయటికి వెళ్ళి జాబ్ చేయాలంటే చాలా కష్టము. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే అసలు ఎవరికి పాసిబుల్ కూడా కాదు. కొంతమంది అంటే బాగా ఇంట్లో ఎవరైనా పేరెంట్స్ సపోర్ట్ కానీ లేకపోతే కొంచెం మీడియం వయసు ఉన్న పిల్లలు అయితే జాబ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళకి వెళ్ళటానికి కూడా బాగుంటుంది అనమాట. ఇంకా చిన్న ఏజ్ పిల్లలు అన్నప్పుడు జాబ్కి వెళ్ళటం అది అస్సలు కుదరదు. మళ్ళీ పాపని ఈ పనంతా చేసుకొని పాపని స్కూల్కి పంపించాలి, ఈ పనంతా అయిపోయేటప్పటికి కరెక్ట్గా 1, 2 అవుతుంది. ఆ టైం ఇంకా గంటలో అంటే 3:30కి అట్లా పాపని తీసుకొచ్చేయాలన్నమాట. ఇట్లా ఈ పాపని తీసుకురావటానికి కూడా ఎవరు ఉండరు. తను వచ్చిన తర్వాత కొంచెం తన చూసుకోవాలి కదా. ఇలాంటి వాళ్ళు పర్టికులర్గా ఒక మనిషి పాప దగ్గర ఉంటేనే మనం ఏదన్నా జాబ్కి వెళ్ళి చేసుకోగలమన్నమాట. అలాంటి ఫెసిలిటీ లేనప్పుడు ఇంట్లోనే ఖాళీగా ఉండటం ఎందుకు, ఒక ఆప్షన్ అయితే ఉంది కదా యూట్యూబ్, మనం కూడా ట్రై చేసి మన బెస్ట్ మనం ఇస్తే ఏదో ఒక రోజుకి సక్సెస్ వస్తుంది అనే చిన్న ఆశతోనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసిన తర్వాత ఉంటుంది భజన అన్నట్లు. అంత ఈజీ అయితే అస్సలు కాదండి. యూట్యూబ్లో వీడియోలు పెట్టి చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, చాలా అంటే చాలా ఉంటుంది అన్నమాట. నేనే చాలా రోజులు ఇప్పటికీ నేను యూట్యూబ్ పెట్టి ఒక 14 మంత్స్ అట్లా అవుతుందేమో. చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి, చాలా అంటే నేనైతే కొన్నిసార్లు అయితే ఈ videos ఎందుకు ఏమీ వద్దు అని కొన్ని కొన్ని రోజులైతే పెట్టను కూడా పెట్టను, అంత కష్టంగా అనిపిస్తుంది. మనం పెట్టామా తర్వాత వ్యూస్ వచ్చినాయా, సబ్స్క్రైబర్స్ వచ్చినాయా, ఎంతవరకు రీచ్ అయ్యింది ఏంటి అని పద్దాకా ఫోన్ చూసుకుంటూనే ఉండాలి. అది ఒక రకంగా అయితే ఒక మనం స్టార్ట్ చేసాం కదా, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటే వస్తున్నాయా మనీ అలా అడుగుతూ ఉంటారు. ఇదంతా ఆలోచిస్తాలి, ఇంకా ఎలా మంచి కంటెంట్ ఇవ్వాలి ఏంటి అని మొత్తం ఆలోచించుకుంటూ ఉంటాము. అలా దానివల్లే పెద్ద హెడేక్ కూడా వస్తుంది. ఇక యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవ్వరో ఒకళ్ళు నిజంగా స్టార్ట్ చేసిన తర్వాతే మాకు హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చినాయి అని చెప్తారనమాట. పర్టికులర్గా దీని గురించి ఆలోచనే ఎక్కువ ఉంటుందండి. ఇంకా ఎలాంటి కంటెంట్ ఇస్తే బాగుంటుంది, ఎలా వ్యూస్ పెంచుకోవాలి, ఎలా ట్యాక్స్ ఇవ్వాలి, కొత్తగా ఎలా చేయాలన్న ఆలోచనతోనే బుర్ర పీక్కోవాల్సి వస్తుంది, అలా ఉంటుందన్నమాట. కొంతమంది అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. పర్టికులర్గా నేనే తీసుకోండి, ఒక్కొక్కసారి నేనైతే దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తానన్నమాట. అంటే పెద్ద కొంచెం అంటే ఒక లిటిల్ బిట్ సోర్స్ వస్తుంది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది కదా, దానికోసమే ఎంతో కొంత మనం ప్రయత్నించేది. సో ఇది కూడా మనం చేయలేకపోతున్నామా ఏంటి అని అనిపిస్తుంది అనమాట. అదైతే వీడియో షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్లు ఇచ్చి థంబ్నైల్స్ పెట్టుకొని ఎంత చేసినా కానీ ఒక్కొక్కసారి మనం అనుకున్న దానికంటే వ్యూస్ కూడా వెళ్ళవు. నేనైతే ఇంతకుముందు రెగ్యులర్గా పెట్టేదాన్ని, ఇప్పుడైతే అస్సలు పెట్టడం లేదనమాట. దానివల్ల నాకు ఎప్పుడు వచ్చే వ్యూస్ కంటే చాలా డౌన్ అయిపోయింది. కానీ మళ్ళీ ఇన్ని రోజులు పెట్టాం కదా, మళ్ళీ ఇప్పుడు మనం ఆపేయటం ఎందుకు అని ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజు అయినా పెడుతూ ఉండటం అన్నమాట. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీటన్నిటికీ ఫేస్ చేసి చెయ్యాలి, అంతా మనం మంచిగానే ఇస్తాము అనుకున్న వాళ్ళైతే ఛానల్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఎప్పటికైనా సక్సెస్ వస్తుంది.
అది మనం ఓపిక్గా చేసుకోవాలండి. మెయిన్ పేషెన్సీ ఎక్కువ ఉండాలి youtube channel start చేస్తే. మనం ఇన్ని సంవత్సరాలు చదువుకొని ఒక జాబ్ చేసుకుంటాం కదా, అలాగే యూట్యూబ్లో కూడా ఎన్ని సంవత్సరాలు, ఒక్కొక్కరికి సక్సెస్ 1 మంత్కే వచ్చేస్తుంది, ఒక్కొక్కరికి 1 ఇయర్ పడుతుంది. ఇట్లా సక్సెస్ లేకుండా ఎవ్వరూ ఉండరు. కాకపోతే మనకంటూ ఒక టైం రావాలి. ఆ టైం కోసం ఏదో ఒక టైంలో మనకి టైం కలిసి వస్తుంది, దానికోసం ఎదురు చూడాలన్నమాట. అంతే ఇదిగా హార్డ్ వర్క్ కూడా చేయాలి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇంత స్ట్రగుల్ ఉంటుంది అని తెలుసుకొని ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. ఆల్రెడీ చేసి videos పెడుతున్న వాళ్ళైతే ఇంకొంచెం ఓపిక్గా చేయండి. నేను ఫస్ట్ టార్గెట్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి అని అనుకున్నాను. అది రావటానికే చాలా టైం పట్టేసింది. ఇప్పుడైతే ఇంకా వ్యూస్ మంచిగా పెంచుకోవాలి అని చేస్తున్నాను అనమాట. ఇక లంచ్లోకి వచ్చేసి స్ప్రౌట్స్ కర్రీ అని చెప్పాను కదండి. అవన్నీ ఒక్కొక్కసారి నేను బ్రేక్ఫాస్ట్ చేయటం కుదరలేదనుకోండి, ఇవన్నీ మా హస్బెండు ముందు రోజు రాత్రి నానబెట్టేస్తారనమాట. అవి నేను కొంచెం సాల్ట్ వేసేసి ఉడికించేసి ఆనియన్స్ లెమన్ పెట్టేసి బాక్స్లో పెట్టేసానంటే అదే టిఫిన్గా ఉంటుంది. అంటే ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది అనమాట. ఇవి చాలా రకాలు ఉన్నాయి, నాకు వీటిల్లో కొన్ని పేర్లు కూడా తెలియదు అనమాట. బొబ్బర్లు, ఇంకా పెసలు, ఇంకా పచ్చి బఠానీ సమ్ ఇలా చాలా ఉన్నాయి అన్నమాట. నేనైతే ఇంకా వీటితోనే కర్రీ అయితే చేస్తున్నాను. ఒక పక్కన పాలు అయితే పెట్టాను కదండి, ఆ పాలు కాగేలోపు ఇవన్నీ ప్యాకెట్స్లో ఉన్నాయి సర్దేశాను అనమాట. ఇవి వేరే ప్లేస్లో కూడా పెట్టొచ్చు, కానీ ఒకవేళ మా హస్బెండ్ అటు ఇటు కదిలిస్తా మామూలు సరుకులు ఉన్న చోట అయితే అన్నీ లాగేస్తారు కదా, ఇవన్నీ పర్టికులర్గా ఒక పక్కన పెట్టేస్తే ఎప్పుడన్నా నానపెట్టేసుకునేటప్పుడు క్విక్గా తీసుకోవచ్చు కదా అని ఒక కబోర్డ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పాలు అయితే కాగిపోయినాయండి. ఇక పాలు కాగి తోడేస్తే మాత్రం నా పని అయిపోయినట్టయితే ఆల్మోస్ట్ 12 కల్లా నా పని అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత వీడియోస్కి ఏదన్నా చూడడం, ఎడిటింగ్ చేసుకోవడం ఇట్లాంటివి అయితే చేస్తానన్నమాట. ఇక 3:30 అట్లా అయితే పాపను వెళ్ళి తీసుకురావాలి. ఇట్లా పర్టికులర్గా చిన్న పాపలు ఉన్న వాళ్ళకైతే యూట్యూబ్ మంచిగానే ఉంటుంది, కాకపోతే కొంచెం హార్డ్ వర్క్ చేయాలన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. వంట పని ఇంటి పని మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నాకు 12:30 అవుతుంది, ఒక్కొక్కసారి 1, 2 కూడా అవుతుంది అనమాట. ఎక్స్ట్రాగా పనులు ఏదన్నా క్లీనింగ్ పనులు ఇంకా ఎక్స్ట్రాగా పెట్టుకుంటే ఆ టైం కూడా అయిపోతుంది. నేనైతే ఇంకా లంచ్ చేసేసి ఇప్పుడు పాపనైతే తీసుకురావాలన్నమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.